పంతులు గారైతే అమ్మ పూజ అయితే అయిపోయింది, ఇక మీ భర్తల చేత ఈ తోరణాలు మీ ఇద్దరు మెడలో కట్టించుకోవాలి అని చెప్పనైతే అంటూ ఉంటాడు. ఇక బాబు తీసుకొని కట్టు అని చెప్పనైతే అనగానే అక్కడున్న శాలిని అయితే సంతోషపడుతూ ఉంటుంది. ఇక విరాట్ అయితే పంతులు గారు ఇచ్చిన ఆ తోరణం తీసుకొని చంద్రకళ మెడలో అయితే కడుతూ ఉంటాడు. చంద్రకళ అయితే విరాట్ తోరణం కడుతూ ఉంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఇక విరాట్ వాళ్ళ నాన్న అయితే వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటాడు. ఇక విరాట్ చంద్రకళ మెడలో కడుతూ ఉంటే జగదీశ్వరి అయితే చాలా అంటే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక చంద్రకళ అయితే పంతులు గారితో ఈ విధంగా అంటూ ఉంటుంది. పంతులు గారు, నేను ఈ తోరణం మా భర్త చేత మూడు ముళ్ళు వేపించుకోవచ్చా అని చెప్పని అయితే అడగగానే పంతులు గారు నిరభ్యంతరంగా వేపించుకోవచ్చమ్మా, నీకు ఇబ్బంది ఏం లేదు అని చెప్పగానే బావా నువ్వు మూడు ముళ్ళు వెయ్యి బావా అని చెప్పనైతే చంద్రకళ విరాట్తో చెప్పడంతో విరాట్ అయితే తన మెడలో మూడు ముళ్ళు అయితే వేస్తూ ఉంటాడు. ఇక జగదీశ్వరి అయితే విరాట్ తన మెడలో చంద్రకళ మెడలో కడుతూ ఉంటే జగదీశ్వరి చాలా సంతోషంగా తనైతే కళ్ళకి నీళ్లు వస్తూ నీ పెళ్ళి చూడలేకపోయాను బాబు, కనీసం ఇదైనా చూస్తున్నానని సంతోషంగా అనుకుంటూ ఉంటుంది. ఇక విరాట్ వాళ్ళ నాన్న కళ్ళల్లో నుంచి అయితే వాళ్ళిద్దరిని చూసి నీళ్లు కారుతూ ఉంటాయి. ఇక విరాట్ చంద్రకళ అయితే చాలా సంతోషంగా ఒకరికి ఒకరు నవ్వుకుంటూ ఉంటారు. ఇక శ్యామలాదేవి అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది.